పండిట్ భగవాన్ దాస్ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది జనవరి ఇరవై ఏడున వారణాసిలో జన్మించారు. ఆయన మరణం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిదిన వారణాసిలో చనిపోయారు. వృత్తి తత్వవేత్త, విద్యావేత్త, స్వాతంత్ర సమరయోధుడు. బహుమతులు భారతరత్న పంతొమ్మిది వందల యాభై ఐదులో పొందారు. భగవాన్ దాస్ చిన్ననాటి నుంచే సంస్కృతం, హిందీ, ఆంగ్లంలో ప్రావీణ్యం సంపాదించాడు. గణితం, తత్వశాస్త్రం, వేదాలు, ఉపనిషత్తులు, బౌద్ధ, జైన తత్వం వంటి విషయాలపై లోతైన అధ్యయనం చేశాడు. ఈయన ఆలోచనలు చూసినట్టయితే తత్వశాస్త్రం ఆలోచనలు ఆయన ఆధ్మతి ఆయన ఆధ్యాత్మికతను, జాతీయతను కలిపి భారతీయ సమాజాన్ని మేల్కొల్పే ప్రయత్నం చేశాడు. తత్వశాస్త్రంలో భారతీయ సాంప్రదాయాలను పాశ్చాత్య ఆలోచనలతో అనిబిసెంట్తో కలిసి థియోసాఫికల్ సొసైటీలో కీలక పాత్ర పోషించాడు. కాశీ హిందూ విశ్వవిద్యాలయం బిహెచ్యు స్థాపనలో మధు మదన్ మోహన్ మాలవీయతో పాటు ప్రధాన పాత్ర పోషించాడు. స్వాతంత్ర్య పోరాటంలో కూడా చురుకుగా పాల్గొని అనిబిసెంట్ హోమ్ రూల్ లీగ్లో పనిచేశాడు. భారత జాతీయ కాంగ్రెస్లో కూడా సభ్యుడిగా పనిచేశాడు. రచనలు చూసినట్లయితే భగవాన్ దాస్ ముప్పై పైగా పుస్తకాలు రాశారు. ముఖ్యంగా The Essential Unity of All Religions, Science of Peace, Science of Social Organization, Vedanta and Psychology. ఈ రచనలు తత్వశాస్త్రం, మతం, సమాజం, విద్య, రాజకీయాలపై లోతైన విశ్లేషణను అందిస్తాయి. గౌరవాలు: ఈయనకు పంతొమ్మిది వందల యాభై ఐదులో భారతరత్న బహుమతి అందుకున్న మొదటి తత్వవేత్తలో ఒకరిగా ప్రసిద్ధి చెందారు. వారణాసిలో అనేక విద్యా సంస్థలు ఆయన పేరు మీద ఉన్నాయి. ఈయన వారసత్వం: భగవాన్ దాస్ భారతదేశంలో విద్యా, తత్వశాస్త్రం, జాతీయ రంగాల్లో చిరస్మరణీయ కీర్తి సంపాదించారు. ఆయన జీవిత జ్ఞానం సేవ, త్యాగములకు ప్రతీకగా నిలిచింది.